Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 78వ భాగం. సైలెంట్గా ఉన్న నన్ను నిన్నే అడిగేది చూడు, ఈ ఫోన్లో ఉన్న మాయలాడని అని నా మొహానికి దగ్గరగా ఫోన్ పెట్టారు సార్. రోజు చూస్తున్న మొహమేగా సార్, ఫస్ట్ చూసినప్పుడే గుర్తుపట్టాను, కానీ చెప్పలేదు. ఇక చెప్పకపోతే వదలరని ఈమె ప్రణయ మేడం ఇక్కడే లెక్చరర్గా జాబ్ చేస్తున్నారని చెప్పాను సార్. నేను ఆ మాట చెప్పగానే చెవులు చిల్లులు పడేలా అరిచారు. ఏంటి నువ్వు చెప్తున్నది? అది ఇక్కడ లెక్చరర్గా వర్క్ చేయడం ఏంటి? ఎప్పటి నుండి? 2 సంవత్సరాల నుండి ఇక్కడే లెక్చరర్గా జాబ్ చేస్తున్నారు మేడం. అలా అయితే నేను కాలేజ్కి వచ్చిన మొదటి రోజు నాకు కనిపించలేదు అది. పైగా అందమైన అమ్మాయిలు మా బావ దగ్గరికి వస్తున్నారా అని అడిగితే నువ్వు ఏం చెప్పావు నాకు? హా, ఇప్పుడు తీరిగ్గా వచ్చి అది మీ మేడం అని చెప్తున్నావు, బుద్ధుందా నీకు అసలు? చా, అనుకున్నదంతా అయిపోయింది, అంతా నాశనం చేసేసావు దరిద్రుడా అని కొట్టడానికన్నట్టు పైకి వచ్చారు. ఆమె కోపాన్ని ఎలాగా కంట్రోల్ చేసుకొని, సరే ఇప్పుడు నేను అడిగేదానికైనా కరెక్ట్గా సమాధానం ఏడువు, ఏదైనా తేడా జరిగిందో నీకు పుట్టబోయే బిడ్డ నీ చేతిలోకి రాకుండా చేస్తాను. ఆవిడ అలా ఇంకా భూమి మీద కాలు మోపని బిడ్డ గురించి మాట్లాడేసరికి నాకు కోపం వచ్చింది సార్. అందుకే నేను ఏమాత్రం తగ్గకుండా ఆమెని తిట్టాల్సి వచ్చింది. ఆమె అవేమీ చెవికి ఎక్కించుకోకుండా, వాళ్ళిద్దరూ కాలేజీలో ఎలా ఉంటారు? క్లోజ్గా ఉంటారా? ఇద్దరు పర్సనల్గా మాట్లాడుకుంటారా? బయట ఎక్కడైనా మీట్ అవ్వడం లాంటివి ఏమైనా ఉన్నాయా అని వరుసగా ప్రశ్నలు వేశారు సార్. నేను మిమ్మల్ని అలా ఎప్పుడూ చూడలేదని, మీరు ఎప్పుడైనా మాట్లాడుతూ ఉన్నా సుగుణ మేడం మీతోనే ఉంటారని చెప్పాను సార్. బయట కలవడాలు నాకెలా తెలుస్తాయి మేడం? నాకు తెలిసినంత వరకు ఇద్దరూ కూడా చాలా మంచివాళ్ళు అని చెప్పేసి క్లాస్ బెల్ టైం అయ్యేసరికి నేను కాలేజీలోకి వెళ్ళిపోయాను. పోతూ పోతూ ఇక మీదట నాకు ఫోన్ చేయకండి అని చెప్పి వెళ్ళాను. ఇది సార్ జరిగింది. ఆ మేడం ప్రణయ మేడం ఫోటో ఎందుకు చూపించారు అనేది కొంచెం భయంగా అనిపించింది సార్. అందుకే ఈవినింగ్ నుండి మీతో చెప్పాలని ఇప్పటికీ కుదిరి ఫోన్ చేశాను. నేను ఆమెకి ఇచ్చిన సమాధానం వల్ల ప్రణయ మేడంకి ఏమైనా ప్రాబ్లం ఎదురవుతుందేమో అని సందేహం కలుగుతుంది నాకు. పైగా పోతూ పోతూ ఇప్పుడు అది కాలేజ్కి వస్తుందా రోజు అని అడిగారు సార్. నాకు తెలిసి ఒక రోజు రాలేదు మేడం, తర్వాత నాకు తెలీదు. ఇంత పెద్ద కాలేజీలో అందరినీ గమనించలేము కదా మేడం అని చెప్పాను సార్. ఈ మేడం చూస్తుంటే ఏదైనా చేయగలరనిపిస్తుంది. మీరే ప్రణయ మేడంకి కొంచెం జాగ్రత్త అని చెప్పండి సార్ అని సుబ్రహ్మణ్యం ఫోన్ పెట్టేశాడు. ఇదంతా గుర్తు చేసుకున్న విక్రమ్ కళ్ళు ఎర్రని జీరలను అద్దుకుంటుంది. కోపంతో మొహం ఎర్రబడి చేతి పిడికిలి బిగుసుకుంది ఒక్కసారిగా. తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికన్నట్టు తన పిడికిలిని పక్కనే ఉన్న గోడకి గట్టిగా గుద్దుతాడు విక్రమ్. ప్రణయ నిద్రలోనే కదులుతుంది విక్రమ్ చేతి కదలికకి. అలా కదిలిన ప్రణయని చూస్తూ నిన్ను నా నుండి దూరం చేయాలని చూస్తుంది ప్రణయ. అది ఎప్పటికీ ఎవరి తరం కాదని తెలియడం లేదు తనకి. ఇప్పటి వరకు ఏదో చిన్నపిల్ల అల్లరితనమని చూసి చూడనట్టు వదిలేశాను. ఇక అలా కాదు, తనకి అర్థమయ్యేలా ఏదో ఒకటి చేయాలి. లేకుంటే రేపు నీ దాకా వచ్చి పిచ్చిగా వాగినా వాగుతుంది అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు విక్రమ్. అటెండర్ని నానా మాటలు అని అతని నుండి తనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుని పొగలు కక్కుతూ కారు నడుపుతూ అడ్డొచ్చిన వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వస్తుంది కావ్య. రావడమే హాల్లో ఉన్న విజయ్ గారిని కూడా పలకరించకుండా నేరుగా రూమ్కి వెళ్ళడానికి స్టెప్స్ ఎక్కుతుంది. అప్పుడే కిచెన్లో నుండి కాఫీ టీలతో బయటికి వస్తున్న శ్యామల గారు, ఏంటి కావ్య అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నావు, ఇలారా, నీకేది కావాలో తాగేసి వెళ్ళు అంటారు. అసలే కోపంలో ఉన్న కావ్యకి ఆవిడ మాటలు చిరాకుగా అనిపిస్తుంటే స్టెప్స్ మీద ఆగనైతే ఆగింది కానీ కిందకి రావాలి అనుకోవట్లేదు. ఇంకా అక్కడే ఆగిన కావ్యని ఈసారి విజయ్ గారు, ఏమ్మా కావ్య వస్తున్నావా అనేసరికి ఇక తప్పక లేని నవ్వుని ముఖాన తగిలించుకుని అయిష్టంగానే వచ్చి వాళ్ళ దగ్గర కూర్చుంటుంది కావ్య. పిలుస్తుంటే సైలెంట్గా ఉన్నావేంటిరా, ఒంట్లో బాగోలేదా అని శ్యామల గారు కావ్య నుదుటిన చేతితో చెక్ చేస్తారు. ఇదంతా కావ్యకి నిప్పటి కుంపలా అనిపిస్తుంది. అయినా తప్పదు గనక అలానే కూర్చొని, అలాంటిదేం లేదత్తా, నేను బాగున్నాను, బయటికి వెళ్ళొచ్చానుగా, అందుకే కొంచెం హెడేక్గా ఉంది, కాసేపు పడుకుంటే సెట్ అయిపోతుంది అని చెప్తున్న కావ్య మాటల్ని మధ్యలోనే ఆపేస్తూ, ఇదిగో ఈ కాఫీ తాగు అని విజయ్ గారి కోసం తెచ్చిన కాఫీ కప్ ఇస్తుంది. నేను మీ మామయ్యకి ఇంకొకటి తెస్తాను, ఈలోపు నువ్వు తాగేయి, తలనొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. కానివ్వు అని కిచెన్లోకి వెళ్ళి మరో కప్ తీసుకొచ్చి విజయ్ గారికి ఇస్తారు ఆవిడ. కావ్యకి కొంచెం రిలీఫ్గా అనిపించడంతో thanks అత్తా అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది కావ్య. పిచ్చిదానిలా పదే పదే మాల్లోని వీడియోలో విక్రమ్ ప్రణయ చేతిని పట్టుకొని నడుస్తున్న క్లిప్లే చూస్తూ, చాలా బాగున్నావు ప్రణయ, అందుకే మా బావ నీకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టున్నాడు. నువ్వు ఎంత ఇంట్రెస్ట్ చూపించినా చివరికి నన్నే పెళ్లి చేసుకొని కాపురం చేసేలా చేస్తాను అని బిగ్గరగా నవ్వుకుంటుంది కావ్య. మరుసటి రోజు తను చేయవలసిన పనులేంటో లెక్కలేసుకుంటూ మనసుకి కుదురుగా అనిపించేసరికి డిన్నర్ కంప్లీట్ చేసుకుని బజ్జింటుంది. ఏది మారినా నేను మారను అంటూ ఎప్పటిలా తూర్పున ఉదయించాడు భానుడు. ప్రణయ్ కన్నా ముందుగానే నిద్రలేచిన విక్రమ్ వాష్రూమ్కి వెళ్ళొచ్చి ప్రణయ్ని నిద్రలేపుతాడు. ప్రణయ కళ్ళు కూడా తెరవకుండానే ఇంకాసేపు పడుకుంటాను సార్ అని చిన్నపిల్లలా చెప్తూ అటు తిరిగి పడుకుంటుంది. ఇక విక్రమ్కి తనని లేపాలి అనిపించక ఫోన్లో మెయిల్స్ చూసుకుంటూ ఉన్నాడు. ఇలా ఒక అరగంట అయ్యాక టిఫిన్ ఆర్డర్ పెట్టి ప్రణయని మెల్లిగా తడుతాడు విక్రమ్ లెమ్మని.
ప్రణయ సంతోషంగా మేలుకొని కళ్ళు తెరవకుండానే విక్రమ్ మెడ చుట్టూ చేతులు వేసి గుడ్ మార్నింగ్ సార్ అని అలాగే నవ్వుతూ కళ్ళు తెరిచి విక్రమ్ని చూస్తుంది. విక్రమ్ కూడా నవ్వుతూ గుడ్ మార్నింగ్ బంగారం, ఏంటి ఇంకా పడుకునే ఉన్నావు, ఇవాళ ఏంటన్నది మర్చిపోయావా హా అని తన్ని కూర్చోబెడతాడు. నేను మర్చిపోయినా గుర్తు చేయడానికి మీరున్నారుగా సార్, నాకు ఇంకెందుకు టెన్షన్ అంటూ కాలు మీద కాలు వేసుకొని బెడ్కి వెనక్కి చేతులు చాచి సపోర్ట్గా కూర్చుంటూ అడుగుతుంది. నేను చెప్తున్నది నిజమేగా, కాదంటారా? లేదు బంగారం, నువ్వు త్వరగా ఫ్రెష్ అయితే టిఫిన్ తినేసి కిందకి వెళ్దాం, ఆంటీకి ఇవాళే ఆపరేషన్ అని చెప్తాడు విక్రమ్. అప్పుడు కానీ వెలగదు ప్రణయ్ పాపకి. హో షిట్, నైట్ త్వరగా లేవాలి అనుకుంటూనే పడుకున్నాను, కానీ ఇప్పుడు మీరు లేపే వరకు లేవలేదు నేను అని తన బుర్ర మీద ఒకటి వేసుకుంటుంది చిన్నగా. ప్రణయ పాటని చూసిన విక్రమ్ నవ్వుకుంటూనే, ఇప్పుడు ఏమైందని, ఇంకా టైం ఉందిగా, ఈలోపు రెడీ అవ్వు వెళ్దాం సరేనా అని చెప్పగానే తుర్రున వాష్రూంలోకి దూరిపోతుంది ప్రణయ. ఇద్దరూ రెడీ అయ్యి టిఫిన్ చేసేసి కిందకి వస్తారు. అప్పటికే నర్సు సుధాగారికి చేయాల్సినవన్నీ చేస్తుంటుంది. ప్రతాప్ విక్రమ్కి కాల్ చేస్తాడు. రే బాబా, మీ అత్తగారికి ఆపరేషన్ స్టార్ట్ అయ్యిందా అని కావాలని వరుసలు కలుపుతూ. విక్రమ్ సరదా పడే మూడ్లో లేకపోవడంతో ప్రతాప్ మాటల్ని పెద్దగా పట్టించుకోడు. కేవలం అడిగిన దానికి సమాధానంగా ఇంకా లేదు, 10 గంటలకే అన్నారు అని సైలెంట్ అయిపోయాడు విక్రమ్. ప్రతాప్ విక్రమ్ మాట తీరును గమనించి ఫోన్లో అడిగేది కాదులే అనుకుని, ఓకేరా, నేను మీ చెల్లితో పాటు అక్కడికి వస్తాను, నా చెల్లిని ఇబ్బంది పెట్టకు అప్పటి వరకు అని ఫోన్ పెట్టేసి సుగుణకి కాల్ చేస్తాడు. సుగుణ అప్పటికే రెడీ అయ్యి హాస్పిటల్కి స్టార్ట్ అవ్వబోతుంది. చెప్పు అంటుంది సుగుణ ఇంకేం మాట్లాడకుండా. ఏంటి ఇంట్లో ఉన్నావా? మా అత్తగారు పక్కనే ఉన్నట్టున్నారు, అమ్మాయి గారి మాటల్లో తేడా స్పష్టంగా తెలుస్తుంది అని అడుగుతాడు ప్రతాప్. తెలిసి అడుగుతుంటే ఏం చెప్పగలం ఇక, నేను ఇంకో 2 నిమిషాల్లో హాస్పిటల్కి స్టార్ట్ అవుతున్నాను, ఇంకో గంటకి హాస్పిటల్కి వచ్చేస్తాను సరేనా, ఇక ఉంటా అని పెట్టేయబోతున్న సుగుణని, హే ఆగు, ఎదుటి వాళ్ళు చెప్పేది వినవా నువ్వు? ఇప్పుడే మీ అన్నగారికి ఫోన్ చేశాను, మనిద్దరం కలిసి వస్తామని చెప్పాను, ఎలాగో ఇద్దరం అక్కడికేగా, నేను ఎక్కడ పికప్ చేసుకోమంటావో చెప్పు, నేను అక్కడ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పిన ప్రతాప్కి, అలాగే నేను స్టార్ట్ అయ్యాను ఇంటి నుండి అని చెప్పి, అమ్మా హాస్పిటల్ వెళ్ళడానికి బస్ స్టాప్కి వెళ్తున్నాను అని ప్రతాప్కి వినపడేలా చెప్పి ఇంటి నుండి బయటికి వస్తుంది సుగుణ. కాసేపటికి ఇద్దరు కలిసి హాస్పిటల్ వైపు స్టార్ట్ అవుతారు ప్రతాప్ జీప్లో. కావ్య నైట్ లెక్కలేసుకుని పడుకున్నా త్వరగా లేవలేకపోతుంది. కొందరు అంతే, అనుకోవడం తప్ప ఆచరణలో పెట్టలేరు. మేడం గారు లేవడమే మార్నింగ్ 9ంటికి లేచి ఫోన్ చూసేసరికి కళ్ళు తేలేసి అయ్యో టైం అయిపోయిందే ఇప్పుడు ఎలా అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతుంది. కిందకు వచ్చి శ్యామల గారికి బయటకు వెళ్తున్నా అత్త అని చెప్పి కారు తీసుకొని స్టార్ట్ అవుతుంది.
ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో, మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.